అధికార వైసీపీ పార్టీపై అలుపెరగని పోరాటం చేస్తూ టీడీపీ కార్యకర్తలకు అండగా యువగళం ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకుని రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రాగానే ప్రతి సమస్య పరిష్కరిస్తానంటున్న మన యువనేత, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, టీడీపీ భావితరాల నేత నారా లోకేష్కు కొండేపి నియోజకవర్గ ప్రజలందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు అన్న టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, కొండపి ఎమ్మెల్యే బాల వీరాంజనేయ స్వామి కొండేపి నియోజకవర్గంలో టీడీపీ యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. టంగుటూరు, సింగరాయకొండ, కొండపి, పొన్నలూరు మండల కేంద్రాల్లో జన్మదిన కేకులు కట్ చేసి అనంతరం టీడీపీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు, స్వర్గీయ దామచర్ల ఆంజనేయుల విగ్రహాలకు పూలమాలలు వేసి తర్వాత అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ప్రతి ఒక్కరం ఈ డెబ్బై రోజులు కష్టపడి టీడీపీని అధికారంలోకి తెచ్చుకుందాం. అలాగే ఎమ్మెల్యేగా స్వామిని అఖండ మెజార్టీతో గెలిపించుకుని మన కొండేపిని అభివృద్ధి చేసుకుందామంటూ టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చిన దామచర్ల సత్య.
సర్వదేవతాభ్యం అనుగ్రహకటాక్ష ప్రాప్తిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు దేహి మే సమస్త.
కొబ్బరికాయలు కొట్టండి. Babu, happy birthday to Lokesh Babu. వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన యువ, వర్ధిల్లాలి భావితరాల నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన యువ సింహం లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. మా ము- రండి, ముందుకు రండి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మా యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి నలభైవ జన్మదినం చాలా ఘనంగా కొండెపి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఒక పండగ వాతావరణంలా జరుపుకుంటున్నాం. మా పార్టీకి భావితరాల భవిష్యత్ నాయకుడు, యువ గళంతో తన సత్తా చాటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ తనలో ఒకటిగా అయ్యి ఆ యువగళం సుమారుగా రెండు వేల తొమ్మిది మూడు వేల చిల్లర కిలోమీటర్లు తిరిగి పాదయాత్ర చేసి ప్రతి ఒక్క వర్గాల ప్రజలకు చేరువై ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో తీసుకురావడానికి తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్న మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా కొండెపి నియోజకవర్గ ప్రజల తరపున జన్మ.
యువగళం పేరుతో ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ, ప్రజా సమస్యలను ఎత్తిచూపుతూ, ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలని అందరికీ తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీకి జవసత్వాలను నింపి రేపు అధికార దేశం పార్టీకి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామంలో నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు వచ్చిన మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ బాలా వీరాంజనేయ స్వామి గారికి, అలాగే యువనేత మన దామచర్ల సత్య గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులు కావని విజయ్ కుమార్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రజలందరూ కూడా ముందుగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ యువగళం పేరుతోటి నారా లోకేష్ బాబు గారు తండ్రికి తగ్గ తనయుడిలాగా అందరి ప్రజలను మన్నలను పొంది ఈరోజు ఆయన ఒక దార్శిక నాయకుడిలాగా తయారయ్యాడు. యువతకు స్ఫూర్తిగా, యువతకి అండదండలు ఇస్తూ, అందరి కార్యకర్తలు కూడా భరోసా కల్పిస్తూ ఆయన యువగళం పాదయాత్ర మూడు వేల కిలోమీటర్లు చేయటం శుభపరిణామం. రాబోయే రోజుల్లో తెలుగుదేశాన్ని మరలా పూర్వవైభవం తీసుకురావడానికి ఆయన తగ్గ కృషి చేసినందుకు ఆయనకి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మరలా మనం తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. దానికి మీరందరూ కూడా మండల ప్రజలు, అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన్ని మరలా మన స్వామి గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించాలి, అలాగే చంద్రబాబు గారిని సీఎంగా మరలా తీసుకురావాలని కోరుకుంటూ మరొకసారి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ప్రియతమ యువనాయకులు లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా టంగుటూరులో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే స్వామి గారు, అలాగే మన యువనాయకుడు సత్యనారాయణ గారు, మాజీ ఎంపీపీ చంద్రశేఖరు, అలా బెజవాడ వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కుప్పంలో ప్రారంభించిన పాదయాత్రని ఆయన పాదయాత్రలోనే మనం మూడు ఎమ్మెల్సీ గెలవటం జరిగింది. అలాగే ఎంతోమంది విమర్శకులకి తా వాళ్ళందరినీ నోళ్లు మూయించి పాదయాత్రతోటి బా తెలుగుదేశం యొక్క క్యాడర్కి ఎంతో ఉత్సాహాన్ని నింపిన ఆయనకు ఇట్లాంటి జన్మదిన సో జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే భవిష్యత్తులో ఉన్నత పదవులు తీసుకోవాలని కోరుకుంటూ ఆయనకి ధన్యవాదాలు తెలుసు సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
దీనికి మనకి అభినందనలు తెలియజేయడానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు దామచర్ల సత్య గారు మన దగ్గరికి వచ్చారు. అలాగే మన
వాళ్ళు మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఎక్కడ వదిలిపెట్టి దారి తిన్నో తెలియక ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళలు కూడా చూశారు. చివరికి ప్రభుత్వం దిగొచ్చి మాట మీ న్యాయమైన డిమాండ్లే, మీ జీతాలు పెంచే విషయాలు మేము ముందుకు పోతామని కూడా మీకు తెలియజేస్తాం.
పోరాటం సుమారుగా నలభై రోజుల నుంచి ఎంతో కష్టపడి మీరు అన్నీ వదులుకొని మీ పోరాటం ఒక అందరికీ స్ఫూర్తిదాయకంగా మీ డిమాండ్స్ అన్నీ చేయించుకున్నారు. మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అభినందన తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మా నాయకు ఓకేనా? నమస్తే.
వర్ధిల్లాలి MLA స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల.
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం.
యువ నాయకుడు, మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి జన్మదినం మన కొండేపి నియోజకవర్గంలోని సింగరాయకొండ మండలంలో సింగరాయకొండ గ్రామంలో చాలా ఘనంగా నిర్వహించడం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల పార్టీ అధ్యక్షులు సింగయ్య గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే స్వామి గారికి, ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. రాష్ట్రం మొత్తం సమస్యల వలయంలో ఉన్నప్పుడు ఒక్క అడుగుతోటి జనవరి ఇరవై ఆరో తారీఖున ఇరవై ఏడు కుప్పంలో మొదలై ఆ ఒక్క అడుగు రాయలసీమ, ఉత్తరాంధ్ర, మళ్ళీ మన పశ్చిమ పశ్చిమ అన్ని ఉభయ గోదావరులు పదమూడు జిల్లాలు తిరిగి ఒక రాష్ట్రానికి నేనున్నాను, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన విసిగెత్తిన అన్ని వర్గాల ప్రజలకు అండగా దండగా మీ అండగా ఉంటానని తెలియజేసిన వ్యక్తి మా అన్న నారా లోకేష్ గారి జన్మదినం కొండేపి నియోజకవర్గ ప్రజల తరపున, యావత్ ప్రకాశం జిల్లా ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తండ్రి చూపిన బాటలో తాత ఆశీస్సులతోటి అదే కష్టం, అదే కమిట్మెంట్ తోటి కార్యకర్తలకు అండగా ఏ కష్టం వచ్చినా కార్యకర్తలకు నేనున్నానని తెలియజేస్తూ ఒక స్ఫూర్తిదాయకమైన నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకొని ఈరోజు ఒక ఆయన జీవితంలో ఈ యొక్క ఎన్నికలు కానీ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ యొక్క ఎన్నికలతోటి చమరగీతం పాడాలని ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయడం చాలా గర్వంగా సంతోషంగా ఉందని తెలియజేస్తూ ఎప్పటికీ తెలుగుదేశం పార్టీకి భావితరాల్లో ఒక మంచి నాయకుడిగా ఎదగాలని, అలాగే ఆయన ఈరోజు ఏమైతే అనుకుంటున్నాడో అవన్నీ నెరవేరాలని, అలాగే ఈ కొండేపి నియోజకవర్గంలో కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా స్వామి గారిని మంచి మెజార్టీతోటి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం.
వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం.
మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలకి విచ్చేసినటువంటి మన యువ నాయకులు దామచర్ల సత్య గారికి, మండల పార్టీ అధ్యక్షులు సింగయ్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరికీ కూడాను నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైనా ప్రమాదాల్లో మరణించినప్పుడు రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వటం ఈ భారతదేశ చరిత్రలో ఒక రాజకీయ పార్టీకి ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు.
మన ఎమ్మెల్యే స్వామి గారికి, అదేవిధంగా దామచర్ల సత్య గారికి ఈరోజు
కొద్దిగా ఒక్కడుగు రెండు అడుగులు వెంకటేశ్వర కొద్దిగా వెనక్కి జరగాయి బాబా, కొద్దిగా రెండు అడుగులు వెనక్కి.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మా మండల పార్టీ అధ్యక్షుడు యలమంద నాయుడు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు స్వామి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషం.
ఏదైతే ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి చేతిలో తీవ్రమైన అరాచక పాలనకు గురై అన్ని వర్గాల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న టైంలో ఒక గొప్ప నిర్ణయం తీసుకొని జనంలో మమేకం అవుదామని యువగళం అనే ఒక పేరుతోటి ఒక్క అడుగు వేసి ప్రతి ఒక్క పేదవాడి ఇంట్లో ఒక కొడుగ్గా, ప్రతి ఒక్క అక్క చెల్లెలకి ఒక అన్నగా, ఏదైతే ప్రతి ఒక్క ఆడబిడ్డలకి నేనున్నాను, భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీతోనే మన అడుగు సాధ్యమని నిరూపించి యువగళం ఎంత ప్రభంజనం సృష్టించిందో మీరు అందరూ చూశారు. ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి ఒక గొప్ప నాయకులను తయారు చేసిన ఫ్యాక్టరీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎంతోమంది అన్ని వర్గాల నాయ ప్రజలను కానీ నాయకులను కానీ తయారు చేసి రేపు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయం. అలాంటి ఈ యొక్క పరిస్థితిలో ఈరోజు మా నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు, అలాగే కొండేపి నియోజకవర్గ ప్రజలందరి తరపున ఆయనకి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆయన చూపిన అడుగుల్లోనే మేము నడుస్తామని, ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట అవ్వాలని, అలాగే ఇక్కడ ఎమ్మెల్యేగా స్వామి గారిని మంచి మెజార్టీతోటి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క గొప్ప అవకాశం కల్పించిన కొండేపి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ MLA స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. మా యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినోత్సవ వేడుకల్ని ఈరోజు మా కొండేపి అంతా కూడా చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. కార్యకర్తలంతా కూడా కొత్త ఉత్సాహంతో ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అధికారం తీసుకొస్తామనేటువంటి కసి పట్టుదలతోటి ఈరోజు ఈ జన్మదిన సందర్భంగా వాళ్ళ ఉత్సాహం చూపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో కష్టాల్లో ఉన్నటువంటి ప్రజల కష్టాల్ని ప్రపంచానికి తెలియజేస్తూ వాళ్ళకి నేనున్నానని భరోసా కలిగించినటువంటి మా యువ నాయకులు ఈ కొత్త పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరంలో
ఈ యొక్క కార్యక్రమానికి మన ముఖ్య అతిథులు అందరూ కూడా వచ్చారు. మండల గారికి, జోహార్ పిల్లయ్య గారికి, జై తెలుగు పిల్లలు, దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. అలా అందరూ ముందుకు రావాలి. కేక్ కటింగ్ ఉంది, ప్రతి ఒక్కరు కిందకి దిగాలి. అక్కడ కేక్ కటింగ్ ఉంది. కేక్ కటింగ్ తర్వాత
MLA స్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన యువ నాయకుడు దామచర్ల సత్య గారి నాయకత్వం.
ఒక్క నిమిషం.
జై తెలుగుదేశం.
మన యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి మా అన్న నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మన కొండెపి నియోజకవర్గంలో పొన్నలూరు మండలంలో హెడ్ క్వార్టర్లో కని విని ఎరుగని రీతిలో ఈ వేడుకలు జరుపుకోవటం, ఈ కార్యక్రమానికి అధ్యక్షుడు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు సాంబయ్య గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన MLA స్వామి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సీనియర్ నాయకులు ప్రసాద్ గారు ఆధ్వర్యంలో చక్కగా ఒక ఎంతో చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. పొద్దున్న నుంచి పాపం మీరు అందరూ ఎండలో ఉన్నారు, క్షమించండి. ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు మన కొండేపి నియోజకవర్గంలో ఆరు మండలాల్లో ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడం చాలా సంతోషం. ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లతో గెలిచి విర్ర వీగిపోయి ప్రజలందరూ ఎంతో ప్రేమగా అతనికి ఓట్లేస్తే అతను ప్రజల్ని కనీసం ఏ ఒక్క వర్గ ప్రజలను కూడా ఆనందంగా లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం. అందులో కేవలం ఐదు సంవత్సరాలలోనే అందరికంటే చెడ్డ పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రం చూసుకుంటే నిత్యావసర ధరలు కానీ, పెట్రోల్ డీజిల్ కానీ, మహిళలకి గ్యాస్ ధరలు కానీ, అలాగే ఏ ఒక్కటి కనీసం నియంత్రించే దూరంలో ఈ ముఖ్యమంత్రి లేడు. నిన్న అంగన్వాడీ వర్కర్లు కూడా పాపం నలభై రోజులు వాళ్ళు దీక్ష చేస్తే కనీసం పట్టించుకొని దాఖలు లేవు. నిన్న వాళ్ళని ఈడ్చుకెళ్తూ పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం కూడా ఎవరికీ నచ్చలేదు. ఏది ఏమైనా ఈ రాష్ట్రం బాగుపడాలంటే, భావితరాల భవిష్యత్ బాగుండాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మీరందరూ నిండు మనసుతోటి మన అభ్యర్థిగా, మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా MLA స్వామి గారిని మళ్ళీ హ్యాట్రిక్గా మనందరం గెలిపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఏది ఏమైనా ఈ నియోజకవర్గం ఉన్నంత వరకు దామచర్ల కుటుంబం మీ గుండెల్లో ఉంటది. మీరు నిండు మనసుతోటి ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి చేసుకుందాం. ఈ నియోజకవర్గం అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. అలాంటి ఒక పెద్ద మనిషి కుటుంబం నుంచి మేము కూడా మీతో పాటు మీ నిండు మనసుతోటి మమ్మల్ని కూడా ఆశీర్వదించినందుకు, అలాగే ఇక్కడ మొన్న యువగళం పాదయాత్రతోటి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ప్రతి ఒక్క పేదవాడి గుండె చప్పుడు, అనేక వర్గ ప్రజలు పడుతున్న బాధల్ని యువగళం ద్వారా ప్రతి ఒక్కడికి గుండెల్లోకి దూసుకొచ్చి మీ అందరికీ నేనున్నానని భరోసా ఇచ్చి ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక గొప్ప నాయకుడిగా ఎదిగిన వ్యక్తి మన లోకేష్ గారని నేను తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా మనందరం ఇంకా డెబ్బై రోజులు మాత్రమే ఉంది. మనందరం ఈ డెబ్బై రోజులు కష్టపడదాం. మన కోసం కాదు, స్వామి గారి కోసం కాదు, మన భావి తరాల భవిష్యత్ బాగుండాలని కోసం మనందరం ఒక కఠోరమైన దీక్షగా తీసుకొని ఈ యొక్క నియోజకవర్గంలో ఇప్పుడు దాకా రాని కనీ విని ఎరుగుని మెజార్టీ తోటి మన ఎమ్మెల్యే స్వామి గారిని గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పొన్నలూరు నియోజకవర్గ, కొండేపి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, అలాగే మన మండల తెలుగుదేశం పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి కొండేపి నియోజకవర్గం తరఫున మన
ఈరోజు మన యువ నాయకులు జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వేడుకలకు విచ్చేసినటువంటి మన యువ నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉత్తరాంధ్ర జోన్ ఇన్ఛార్జిగా కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి వారసుడు శ్రీ దామచర్ల సత్య గారికి, మండల పార్టీ అధ్యక్షులు సాంబశివరావు గారికి, ప్రసాద్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, అన్ని గ్రామాల నాయకులకి, తెలుగు యువతకి, మహిళలకి, ఆ మీడియాకి అందరికీ కూడా నమస్కారాలు. మనకి లోకేష్ బాబుతో చాలా ఎక్కువ అనుబంధం ఉంది. మన మండలంలోని మాలపాడులో పదిహేడు కిలోమీటర్లు ప్రయాణం చేశారు. యువగళంగా వస్తే మీరందరూ కూడా రెండు రోజులు లోకేష్ బాబుని హక్కును చేర్చుకున్నటువంటి మండలం మన నియోజకవర్గం మొత్తం వచ్చినా కానీ పొన్నలూరు మండలంతో అత్యంత అనుబంధం లోకేష్ బాబు గారికి ఉంది. ప్రజా సమస్యల్ని, యువతని, రైతులు, మహిళలు, రైతు కూలీలు, చేతి వృత్తుల వాళ్ళు అందరి సమస్యల్ని యువగళం పేరుతో తన పాలన నియోజకవర్గ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఒకసారి చూస్తే ఇరవై రోజులుగా ఇరవై ఐదు రోజులకు వచ్చేసింది. ఈ అధికారం పెట్టి భయపెడదాం అనుకుంటున్నారేమో, కానీ ఈ ప్రాంత ప్రజలకి అండగా మేము చేసినటువంటి సమస్యలు ఎక్కడున్నాయో వాటిని ఇంకా ఎంతవరకు ఉన్నాయి, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి నువ్వు చేసావా? మార్కాపురం జిల్లా కావాలని చెప్పి నువ్వు చేసావా?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బాబు జనసేన నాయకులు కూడా ముందుకు రావాలి. కనపర్తి మనోజ్ కుమార్ మన సత్యన్న గారిని సన్మానిస్తున్నారు.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూమ్ కి విచ్చేయండి.